హలో అండి, welcome to my channel Kitakita Talupulu. Please like, share and subscribe my channel. ఈరోజు నేను బూడిద గుమ్మడికాయ వడియాలు నేను ఎలా పడతానో చూపిస్తాను. సమ్మర్ కదా, ఇప్పుడు ఈ ఎండ ఎక్కువ ఉంటేనే బాగుంటాయి ఇవి. ఎండ సరిపడి ఉండాలి ఈ వడియాలకి. సో ఒక బూడిద గుమ్మడికాయకి సరిపడి కొలతలు చెప్తాను. అంటే వడియాలు పట్టుకోవటానికి, తినటం ఎప్పుడన్నా తినచ్చు, వడియాలు పట్టుకోవటానికి ఎండ బాగుండాలి. ఒక ముందు రోజు రేపొద్దున వడియాలు పట్టుకుంటాం అనగా కప్పున్నర పొట్టు మినపప్పు నానబెట్టుకోవాలి. పొట్టు మినపప్పు అయితేనే వడియాలకి బాగుంటుంది. ఒకవేళ పొట్టు మినపప్పు కడుగుతున్న రాని వాళ్ళు గుళ్ళు పప్పు వేసుకోండి. పిల్లలు నేర్చుకోవాలన్నా గుళ్ళు పప్పు వేసి చేసుకోండి. వీలైనంత వరకు పొట్టు మినపప్పుతోటి చేసుకోండి. ఇది బూడిద గుమ్మడికాయ పైన బూడిద ఉంటుంది కదా, అదంతా బాగా పైపు కింద పెట్టి పామేసి కడిగేయాలి మొత్తం. ఇది చిన్న కాయ తీసుకున్నాను ఇది. ఇప్పుడు పిల్లలు కొత్తగా నేర్చుకోవాలి అంటే సూపర్ మార్కెట్స్లో, బిగ్ బాస్కెట్ వాటిల్లో మీకు హాఫ్ కిలో, పావు కిలో స్లైసెస్ కూడా అమ్ముతున్నారు. అలా ఒక స్లైస్ తెచ్చుకుని పట్టి నేర్చుకోవచ్చు చక్కగా. మొత్తం కాయ అంతా వేస్ట్ అవ్వటం అలా ఉండదన్నమాట. నేర్చుకోవాలనుకున్న వాళ్ళు అలా చేసుకోండి. బాగా కడిగాక బట్ట పెట్టి తుడిసేసాను. తుడిచిన తర్వాత నేను కట్ చేసుకోవాలి. చాకుతో కట్ చేస్తున్నాను, నాకు అలవాటు గురించి. కొందరు పెద్ద పెద్ద చాకు లేకపోతే కత్తిపీట కానీ కట్టర్తో కానీ ఎలా వీలైతే అలా కోసుకోండి. ఇది కొంచెం లేతగానే ఉంది కాయ. ఏంటంటే రేపు మార్నింగ్ వడియాలు పట్టుకోవాలి అంటే ముందు రోజు పప్పు నానబెట్టుకుని ఈ కాయ కూడా ముందు రోజు రాత్రే కోసుకోవాలి. ముందు రోజు రాత్రి కోసుకోవాలి. అంటే వడియాలు పడటానికి ముందు రోజే ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవాలన్నమాట. నేను కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చెప్తున్నాను. పిల్లలు సరదాగా నేర్చుకోవాలి అంటే ఒక స్లైస్ తెచ్చుకుని నేర్చుకోండి. ఇది పైన బొరుగు తీసేసుకోవాలి. తీసుకుని ఈ సైజులో కట్ చేసుకోవాలి.
మరీ సన్నగా కూడా కొయ్యకూడదు. మొత్తం కాయ అంతా కూడా అలా నెమ్మదిగా కట్ చేసేసుకోండి. ఆ సైజులో ఉండాలి, అంతకంటే సన్నగా అయితే బాగోదు. మొత్తం అన్నీ కట్ చేసేసుకున్నాను. బొరుగు కొంచెం మొత్తం కాయ అంతటిది వేయక్కర్లేదు, ఒక 1/4 బొరుగు ఇలా కట్ చేసి కలుపుకోండి, బాగుంటుంది. గింజలు కూడా టేస్ట్ బాగుంటాయి. గింజలతోటి ఇలా కట్ చేసేసి, అర్థమైంది కదా, మొత్తం బొరుగు తీసిన బొరుగులో 1/4 కట్ చేసి వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇది ఒక బట్ట తీసుకుని దానిలో ఈ కట్ చేసుకున్న ముక్కలన్నీ వేసేస్తున్నాను. పసుపు, ఉప్పు, 4 స్పూన్లు ఉప్పు పడుతుంది. 4 టీ స్పూన్లు ఉప్పు వేసాను. రాళ్ళుప్పు వేసుకున్నాను. ఇలా వడియాలు పచ్చళ్ళు వాటికి రాళ్ళుప్పు అయితేనే బాగుంటుంది. పసుపు ఉప్పు బాగా కలిసేలా, ముక్కలన్నిటికి కలిసేలాగా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు అపార్ట్మెంట్లోకి వచ్చాక ఒక్కొక్క కాయ పట్టుకుంటున్నాం, కానీ ఇదివరకు 4 కాయలు 5 కాయలు అలా పట్టుకునేవాళ్ళం అనమాట. సంవత్సరం అంతా వస్తాయి కదా. అయిపోయింది. అయిపోయిన తర్వాత బట్టని ఇలాగా మూట కింద కట్టుకోండి.
కట్టుకుని చిల్లులది ఉంటుంది కదా గిన్నె కానీ ప్లేట్ కానీ, చిల్లులది లేకపోయినా పర్వాలేదు. నా దగ్గర చిల్లులు గిన్నె ఉంది కాబట్టి నేను నాకు ఇలా అలవాటు, జల్లెళ్ళలో కానీ ఇలా పెట్టేసుకుంటాను అన్నమాట. ఇప్పుడు పెద్ద గిన్నెలో చిన్న గిన్నె పెట్టాను, దానిపైన చిల్లులు గిన్నె పెట్టాను. అలా ఏంటంటే కారిన వాటర్ మళ్ళీ ముక్కలకు మళ్ళీ పట్టేయకుండా కిందకి వెళ్ళిపోద్ది అనమాట. దాని మీద ఏం చేస్తామంటే పూర్వం అయితే రుబ్బు రోలు పెట్టేవాళ్ళం. రుబ్బు రోలు పెట్టేస్తే, రోలు పెట్టేస్తే ఆ బరువుకి పొద్దుటికి దిగిపోయేది. ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే కొద్దిగానే కదా, 5 కేజీలు బియ్యం ఉన్న డబ్బా పెట్టాను అనమాట. దాని మీద 5 కేజీలు ఫుల్ ఉంది దాంట్లో, సో బరువుగా ఉంటుంది. అలా వీలు లేని వాళ్ళు బింది, మంచినీళ్ళు బింది ఉంటే అదైనా పెట్టేసుకోవచ్చు. పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇవన్నీ నైట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ ఇచ్చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక 10 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను ఒక కాయకి ఇవి. అది అల్లం 50 గ్రాముల వరకు ఉంటుందేమో, ఉజ్జాయింపుగా చూసుకోండి. అది ఒక 4 పీసెస్ అల్లం అనమాట. 2 ఎండుమిరపకాయలు, అల్లం పచ్చిమిరపకాయలు కడిగేసి కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకున్నాను. 2 ఎండుమిరపకాయలు వేసాను. పండు మిరపకాయలు ఉంటే పండు మిరపకాయలైనా వేసుకోవచ్చు కలర్కి. 2 టీ స్పూన్లు జీలకర్ర వేసాను. ఇది మిక్సీలో ఒకసారి రన్ చేసుకుంటే మరీ పేస్ట్ అయిపోక్కర్లేదు, మిక్సీలో వేసుకోండి. అదే మళ్ళీ అదే మిక్సీ జార్లో కడిగి ఉంచుకున్న మినపప్పు గ్రైండ్ చేసేసుకోవచ్చు. సో ఇది రాత్రి పెట్టుకున్నది మొత్తం అంతా వాటర్ అంతా ఇలా దిగిపోయింది అనమాట కిందకి. చూడండి ఎంత నీళ్ళు వచ్చినాయో. ఆ నీళ్ళు ఇంకా మనకి పనిచేయవు, ఆ నీళ్ళన్నీ పారబోసేయండి. అదే గిన్నెలో కలిపేసుకోవచ్చు. వడియాలు ఎప్పుడు ఏంటంటే ఎండ 7:30 అలా ఎండ వచ్చాక ఆ ఎండలో కూర్చుని పట్టేవాళ్ళం. ఎందుకంటే ఎండలోనే వెంటనే ఎండలో పెట్టేస్తే తెల్లగా వస్తాయన్నమాట వడియాలు. మాకు అపార్ట్మెంట్లో మధ్యాహ్నం 2 అయితే కానీ ఎండ రాదు, కానీ ఇంకా తప్పదు కదా.
ఇప్పుడు ఆ ముక్కల్లో పచ్చిమిరపకాయ అల్లం పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ వేసాను. మినపప్పు, కడిగిన మినపప్పుని మిక్సీ జార్లో వేసుకుని మనం గారెల పప్పుకి గారెల పిండి ఎలా రుబ్బుకుంటామో అలా ఎక్కువ వాటర్ లేకుండా చేసుకోవాలి. ఎందుకంటే పలచనైతే వడియాలు బాగోవు, గారెల పిండిలో ఉంటే సరిపోతుంది. సో మెత్తగా ఉండాలి. పొట్టు మినపప్పే బాగుంటుంది, వీలైనంత వరకు అదే వేసుకోండి. 2 సార్లు 3 సార్లు కడుక్కుంటే అదే అలవాటు అయిపోతుంది పొట్టు మినపప్పు కూడా. కొన్ని కొన్నాటికి పొట్టు మినపప్పే బాగుంటుంది. గారెలకి, పాకం గారికి, పెరుగు గారికి, ఈ వడియాలకి అన్నిటికీ కూడా పొట్టు మినపప్పుతో అయితేనే బాగుంటాయి. బాగా కలిపేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా పప్పు ఆ పిండికి సరిపడి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, ఎక్కువ పట్టదు, చూసుకుని వేసుకోండి. కొద్దిగా వేసి కలుపుకున్నాక టేస్ట్ చూస్తే మనకి తెలిసిపోతుంది. అంటే ముక్కల్లో వేసాం కాబట్టి ఎక్కువ పట్టదు. ఒకసారి కలిపాక టేస్ట్ చూసుకుని కొద్దిగా వేసుకోండి. పిల్లలు వడియాలు పట్టు నేర్చుకుంటే పెద్ద కష్టం అనుకుంటారు, కానీ చాలా ఈజీగా అయిపోతుంది. పెద్ద కష్టంగా ఏమి ఉండదు. రాత్రి కట్ చేసుకోవడం ఒకటే పని, అది కట్ చేసుకుంటే ఇంకా మిగతా అంతా చాలా ఈజీగా అయిపోతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేర్చుకోవచ్చు చక్కగా. ఎండ మటుకు బాగుండాలి. ఇప్పుడు ఏంటంటే బట్ట మీద పడతాను, ప్లాస్టిక్ కవర్ అయ్యి మంచిది కాదు. పూర్వం నుంచి కూడా బట్ట మీదే పట్టేవారు అందరూ కూడాని, అలాగే అలవాటు చేసుకోండి. నేను ఏంటంటే లుంగీ పంచి 4 ముక్కల కింద చేసి ఉంచుకుంటాను ఇలాంటి వాటికి. లేదంటే పాత పిల్లో కవర్స్ అయినా వాడుకోవచ్చు. దలసరిగా ఉండాలి ఎంతసేపు.
వడియాలు పట్టుకుని బట్ట ఏదైనా సరే దళసరిగా ఉండేలా చూసుకోండి, తడిగా కూడా ఉండాలి. దళసరి బట్టని తడుపుకుని పిండుకుని నీళ్ళల్లో తడిగా ఉండగానే వడియాలు పట్టుకోవాలన్నమాట. మొత్తం అన్నీ ఉన్న మొత్తం ముక్కలన్నీ పట్టేసుకోండి. 4 ప్లేట్లు అయినాయి. ఇలా 4 ప్లేట్ల మీద పెట్టుకున్నాను. ప్లేట్లలో బట్ట వేసుకుని, ఏంటంటే అపార్ట్మెంట్స్లో ప్లేస్ ఉండదు కదా, ఎండ మూవ్ అవుతూ ఉంటుంది. సో ఎక్కడ కావాలంటే అక్కడికి జరుపుకోవచ్చని ఇలా పట్టుకుంటాను. ప్లేస్ ఉన్నవాళ్ళు ఒకటే క్లాత్ మీద పెట్టేసుకోవచ్చు అనమాట. మాకు ఇంకా 9 అయింది, ఇంకా ఎండ రాలేదు. సో ఈవినింగ్ 2కి వచ్చింది. కాకపోతే చాలా ఎండగా ఉంది కాబట్టి 6 కల్లా ఎండిపోయినాయి. ఏంటంటే పైన డ్రైనెస్ వచ్చేస్తుంది ఒక్కరోజుకే ఎండలు బాగున్నప్పుడు. లోపల డ్రైనెస్ లేకుండానే ఎండకుండానే పైన ఆరిపోయించండి, చేతికి అంటుకోవట్లేదు. అలా జాగ్రత్తగా తీసేసి ప్లేట్లోకి తిరిగేసి పెట్టుకోవాలి. పూర్తిగా డ్రై అయితే మళ్ళీ క్లాత్ నుంచి రావటం కష్టం అవుతుంది. ఎండ బాగుంటే సాయంత్రానికి ఇలా తీసేసుకోవచ్చు అనమాట. ఈవినింగ్ 6 కల్లా ఇలా ఊడొచ్చేసినాయి. తర్వాత బాగా ఎండలో బాగా పచ్చిపోయే వరకు 2-3 రోజులు ఎండలో పెట్టేసుకుని గాలి వెళ్ళని డబ్బాలో పెట్టుకుంటే సంవత్సరం అంతా బాగుంటాయి. మధ్యలో ఎప్పుడన్నా ఎండలో పోసుకుంటూ ఉంటే పాడవకుండా ఉంటాయి అన్నమాట. ఇది బాగా కాగిన నూనెలో తగ్గిన నూనె కాగిన తర్వాత మంట తగ్గించుకుని ఇలా వేపించుకుంటే రైస్లోకి చాలా బాగుంటాయి. కలరు ఎండుమిరపకాయ వేసిన వలన ఇలా మంచి కలర్ వస్తాయన్నమాట. ట్రై చేస్తారా? అదండి మరి. Thank you for watching.